Chota Magic TV.
ఒక ఊరిలో ఉండే రత్నాంబకి బాగా డబ్బు పిచ్చి ఉంటుంది. ఎలా వస్తే ఏముంది చెప్పండి, మనకు డబ్బు కావాలి అనే మనస్తత్వం ఉన్న ఇల్లాలు. తన భర్త నారాయణ ఎంత సంపాదించినా ఇంకా ఇంకా డబ్బులు కావాలని అతనితో రోజు గొడవ పెట్టుకునేది. ఏమయ్యా, ఈ ముష్టి డబ్బుల కోసమేనా నేను పొద్దున్నే లేచి దాసిలా అన్ని పనులు చేసి పెట్టేది? ఈ డబ్బులు సరిపోవు.
రత్నం, నేనేం డబ్బులు తయారు చేసే ప్రెస్లో పని చేయడం లేదే, ప్రింటింగ్ ప్రెస్లో పని చేస్తున్నాను. అప్పటికి నీ డబ్బు పిచ్చిని తట్టుకోలేకే రాత్రిపూట మా ఓనర్కి తెలియకుండా వేరే వాళ్ళవి ప్రింట్ చేస్తున్నాను.
అయినా ఏమిటి లాభం? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు వచ్చిన డబ్బులు వచ్చినట్టే అయిపోతున్నాయి.
నువ్వు వేసిన సామెతకి మాట్లాడుతున్న మాటలకు అసలు ఏమాత్రం సంబంధం ఉందా రత్నాంబ?
రత్నం రత్నం అని పిలుస్తావు గాని రత్నాలహారం మాత్రం కొనివ్వు అంటూ గొడవ పడేది. దాంతో నారాయణ ఇంట్లో కంటే ప్రెస్లోనే బావుందని ప్రెస్కి వెళ్ళిపోయేవాడు. అలా కొన్నాళ్ళకి పాపం నారాయణ భార్య కోసం రాత్రి పగలు అని తేడా లేకుండా పని చేసి చేసి పైలోకానికి వెళ్ళిపోయాడు. దాంతో పెళ్ళిడు వచ్చిన తన ఇద్దరి కొడుకులు ఆనంద్, సుధాకర్లను చూసుకుంటూ ఉంటుంది. పెద్దవాడు ఆనంద్ గుమాస్తా కొలువు చేస్తున్నాడు, జీతం తక్కువ. ఇక చిన్నవాడు సుధాకర్ చదువుకొని టౌన్లో జాబ్ చేస్తున్నాడు, మంచి శాలరీ వస్తుంది. ఆనంద్ జీతం డబ్బులు తీసుకొచ్చి ఇవ్వగానే నిష్ఠూరంగా ముఖం పెట్టి, ఇలా అయితే ఇల్లెలా గడుస్తుందిరా ఆనంద్ బాబు? నీ పేరులో ఉన్న ఆనందం జీతం డబ్బులు ఇచ్చేటప్పుడు కలగదెందుకో బాబు అని అనేది. అమ్మ డబ్బు పార్టీ అని తెలిసిన ఆనంద్ ఆ మాటలను పట్టించుకునేవాడు కాదు. సుధాకర్ శాలరీ కట్టును తీసుకొచ్చి ఇవ్వగానే మురిసిపోయేది, కొడుకును ముద్దు చేసేది. ఒక రోజున చనిపోయిన తన భర్త ఫోటోను చూస్తూ, ఏమయ్యా పైలోకంలో ఎలా ఉన్నావు? అక్కడ పనిచేసి డబ్బులు సంపాదించే మార్గం ఉంటే వదులుకోకు. పనిచేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో ఇదిగో ఇట్టేసి వెళ్ళిపో, నేనేరుకుంటాను. సరేలే, బతికున్నప్పుడు సంపాదించడం సాధ్యం కాలేదు గాని చనిపోయాక సంపాదిస్తావా, నా పిచ్చి కాకపోతే అని అంటూ ఉండగా చిన్నవాడు సుధాకర్ డబ్బున్న అమ్మాయి అమృతను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తాడు. ఖరీదైన చీర, మెరుస్తున్న నగలతో లక్ష్మీదేవిలాగా ఉంటుంది. అమృతను చూడగానే రత్నాంబకు బాగా డబ్బున్న అమ్మాయని అనిపించింది. డ్రైవర్ 2 సూట్ కేసులను తీసుకొచ్చి అమృత పక్కన పెడతాడు. రత్నాంబ వాటిని చూసి ఒక సూట్ కేసులో బంగారు ఉన్నట్టుగా, మరొక సూట్ కేసులో డబ్బుల కట్టలు ఉన్నట్టుగా ఊహించుకుంటుంది. ఎంతో మురిసిపోతుంది. సంతోషపడిపోతూ, చూడు డబ్బున్న కోడలా, కుడికాలు ముందు పెట్టి ఇంట్లోకి రమ్మా. ఇక మీదట నువ్వు ఉండబోయేది, కాపురం చేసేది ఈ ఇల్లే తల్లి అమృత ఇంటిని చూస్తూ,
మీ ఇల్లు మొత్తం మా ఇంటి హాల్ అంతా కూడా లేదా ఆంటీ? నేనిక్కడ ఉండాలంటే కొంచెం ఇబ్బందే.
చూడమ్మా కోడలా, నేను బతికినంత వరకు అందరూ ఈ ఇంట్లోనే ఉండాలి, కలిసే ఉండాలి. నేను చనిపోయిన తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు. ఎలాగో మీరు కనపడరు, మీ మాటలు కూడా వినబడవు కదా.
అమ్మా, శుభమా అని కొత్త కోడలు, అందులో రిచ్ కోడలు మొదటిసారి మన ఇంటికి వచ్చినప్పుడు ఏంటా మాటలు?
నువ్వు ఊరుకో సుధా, పాపం పెద్దావిడేదో చెప్తుంది, చెప్పనివ్వు.
తన బెడ్రూంలోకి వస్తుంది. రూముని చూసి అమృత చిన్నబుచ్చుకుంటుంది. తిరిగి హాల్లోకి వస్తుంది. రత్నాంబ సుధాకర్తో పాటు అక్కడ పంకజమని ఒక లేడీ కూడా ఉంటుంది.
మా ఇంట్లో ఉండే బాత్రూంలో ఉంది బెడ్రూమ్.
నేను పెళ్లికి ముందే ఇవన్నీ చెప్పమని కొడుక్కి చెప్పాను కదమ్మా,
అందుకే ఏమనకుండా మౌనంగా ఉన్నాను.
ఈవిడెవరు? ఆ పని మనిషి. నువ్వు రిచ్చ కోడలివి కదా, పనులు చేస్తే చేతులు కందిపోతాయి తల్లి, అందుకే ఎప్పుడు నిన్ను కనిపెట్టుకునే ఉంటుందిలే. ఆ మాట విని పంకజం దండం పెడుతుంది.
వెళ్ళి నాకు వేడి వేడిగా ఒక టీ తీసుకొని వచ్చివ్వు.
ఆ మాట విని పంకజం అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్తుంది.
బాగా తలనొస్తుంది అత్తయ్య, కొంచెం ఫ్యాన్ వేయండి
అంటూ సోఫాలో కూర్చుంటుంది అమృత. కరెంట్ లేదు రిచ్చ కోడలా,
ఏదైనా క్లాత్ విసిరండి, ఈ ఉక్కపోతకు నేనిక్కడ ఉండలేను
అని చెప్పగానే రత్నాంబ పరుగున వెళ్లి విసనకర్ర తెచ్చి ఊపుతూ ఉంటుంది. పంకజం వేడి వేడి టీ తీసుకొచ్చి ఇస్తుంది. అమృత టీ తాగుతుంది. కప్పు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పెద్దవాడు ఆనంద్ గీత అనే పేదింటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తాడు. తన తల్లికి గీత గురించి చెప్తాడు. ఓహో, పేదింటి కోడలా, అయితే ఇక మనకు పంకజం ఎందుకు అని చెప్పి పంకజాన్ని పనిలో నుంచి తీసేస్తుంది. ఇక ఆ రోజు నుంచి పాపం పేదింటి కోడలు కష్టాలు మొదలయ్యాయి. ఒక రోజున ఇంట్లో నలతగా ఉందని అలాగే పడుకుని ఉంటుంది గీత. రత్నాంబ చూసేసరికి ఎక్కడి పనులు అక్కడే ఉంటాయి. రిచ్ కోడలు అమృత లేచి హాల్లోకి వస్తుంది.
ఈ రోజు ఇంకా టీ ఇవ్వలేదు. గీత, గీత ఎక్కడున్నావు?
మహారాణి గారు ఇంకా లేచినట్టు లేదమ్మా, నేనెళ్ళి నిద్ర లేపొస్తానుండు అని రత్నాంబ పేద కోడలు గీత దగ్గరికి వస్తుంది. బెడ్ మీద పడుకొనున్న గీత కనపడుతుంది. ఏమో గీత, ఇంకా పడుకునే ఉన్నావు? ఎక్కడి పనులన్నీ అక్కడే ఉన్నాయి. ఒంట్లో నలతగా ఉందత్తయ్యా, కాళ్ళు చేతులు నొప్పులు వస్తున్నాయి, జ్వరంగా కూడా ఉంది. ఈ ఒక్క రోజుకి కొంచెం పని చేసుకోండి అత్తయ్యా. ఎంత ధైర్యమే నీకు, నన్నే పని చేసుకోమని చెప్తావా? ఇంటి దగ్గరుంటా 3 పూట్ల తినేసరికి కొవ్వు బాగా పెరిగిందే నీకు అని కోపంగా గీత చేయి పట్టి కిందకి లాగుతుంది. గీత మంచం మీద నుంచి కింద పడుతుంది. ఏడుస్తూ ఒంట్లో ఓపిక తెచ్చుకుని లేచి హాల్లోకి వస్తుంది. సోఫాలో కూర్చున్న అమృత వెటకారంగా,
గుడ్ మార్నింగ్ గీత గారు, కాఫీ తాగుతారా?
మరీ అంత వెటకారం వద్దులే అక్క. ఈ ఇంటికి నువ్వు నేను కోడలుగా వచ్చాం. కాకపోతే నీ దగ్గర డబ్బు ఉండడం వల్ల నువ్వు ధనిక కోడలివయ్యావు, ఇలా మహారాణిలా కూర్చున్నావు. నా దగ్గర డబ్బు లేదు కాబట్టి నేను పేద కోడలినయ్యాను, ఈ ఇంటి పని మనిషినయ్యాను అని గీత అనగానే అమృత పొగరుగా,
నా నుదుటి గీతని ఆ దేవుడు ధనంతో రాశాడే, అందుకే నేను ధనిక కోడలనయ్యాను. నీ తలరాతని ప్రేమతో రాశాడు, అందుకే <laughs> నువ్వు పేద కోడలివయ్యావు
అని అమృత అనగానే గీత సంతోషపడిపోతూ, ఆహా, అదృష్టమంటే నాదే అక్క. నీ నోటితో నా తలరాతని ఆ దేవుడు ప్రేమతో రాశాడని చెప్పావు. <laughs> నాకు తెలిసి ప్రపంచంలో ప్రేమను మించిన ధనం, ఇంధనం, సాధనం లేదనుకుంటాను.
ఇంతే మీలాంటి పూర్ ఆడవాళ్ల మెంటాలిటీ. ఉన్న దాంట్లోనే తృప్తిని, సంతోషాన్ని వెతుక్కుంటారు.
నువ్వేమైనా అనుకో అక్క, నీ మాటలతో నేను సంతోషంగా ఉన్నాను అని అంటూ ఉండగా అటుగా అత్త రత్నాంబ రావడం చూస్తుంది అమృత.
నువ్వు ఎలా ఉంటే నాకేంటే, వెళ్ళి వేడి వేడిగా టీ తీసుకురాపో. అయినా నేను లేచిన వెంటనే టీ తాగుతానని తెలుసు కూడా నువ్వు టీ సమయానికి ఎందుకు తీసుకురాలేదు? నీకు బాగా పొగరొచ్చింది
అని కోపంగా అంటూ ఉండగా అత్త రత్నాంబ వాళ్ళ దగ్గరకు వచ్చింది. ధనిక కోడలు అమృత కోపంగా చూసి, ఏమైంది కోడలా, ఎందుకు అంత కోపంగా ఉన్నావు?
చూడత్తయ్యా, నువ్వు నేను ఈ ఇంటికి వచ్చిన కోడళ్ళం. నేనొక పని చేస్తాను, నువ్వొక పని చేయాలని చెప్తుంది
అని చెప్పగానే గీత ఆశ్చర్యపోయి అమృతని చూస్తుంది. అమృత అత్తయ్య ముందు పేద కోడలు గీతను ఇరికించినందుకు సంతోషపడుతూ గీతను చూస్తూ కనురెప్పలు ఎగరేస్తుంది. దాంతో గీత ఆశ్చర్యం నుంచి తెరుచుకొని అత్త రత్నాంబని చూస్తూ తలదించుకుంటుంది. ఇది మంచి అవకాశమని ధనిక కోడలు అమృత రెచ్చిపోతుంది.
పని చేయాల్సిన అవసరం నాకేంటత్తయ్యా, బోలెడాస్తి ఉంది, లెక్కకు మించిన డబ్బులు చాలా ఉన్నాయి
అని అంటూ ఉండగా గీత మాట మధ్యలో కలగచేసుకొని, అన్నిటికీ మించిన అబద్ధాలాడే బుద్ధి కూడా చాలానే ఉంది నీకు అని అనగానే అత్త రత్నాంబకి కోపం వచ్చింది. లాగిపెట్టి గీత చెంప మీద కొట్టింది. అమృత కూడా కోపంగా గీతను చూస్తూ లాగిపెట్టి మరొక చెంప మీద కొట్టింది. గీత కన్నీళ్లు పెట్టుకుంటూ ఇద్దరిని చూస్తుంది. గీత రెండు చెంపలకు చేతులు అచ్చులు పడతాయి, ఎర్రగా కందిపోతాయి.
ముందుగా వెళ్ళి డబ్బున్న కోడలకి టీ పెట్టుకొని వచ్చి ఇవ్వు, ఆ తర్వాత అన్ని పనులు చెయ్యి. చేతులు నొస్తున్నాయని కాళ్ళు లాగుతున్నాయని పడుకున్నావో ఈరోజు నా చేతిలో సావు తప్పదు నీకు.
నాకు కూడా బతకాలని లేదత్తయ్యా, చంపేయండి. నన్ను చంపేసి మీ అబ్బాయికి రెండో పెళ్లి చేయండి. నన్ను చంపినందుకు నా వాళ్ళు మిమ్మల్ని ఏం చెయ్యరులే. ఒకవేళ కేసు పెట్టినా దోమ కాదు కదా, ఈగ కూడా వాలకుండా కాపాడ్డానికి మీకిష్టమైన ధనిక కోడలు ఎలాగో ఉంది కదా.
చూసారత్తయ్య ఎంత పొగరో! మీరు చెప్పిన పనిని పక్కన పెట్టి మీతో వాదనతో గొడవ పెట్టుకుంటుంది. బావగారికి మీకు మధ్యన చిచ్చు పెట్టాలని చూస్తుంది.
నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు?
నేను మాత్రం స్పృహలో ఉండి మాట్లాడుతున్నాను గీత, నువ్వు మాత్రం తేడాగా మాట్లాడుతున్నావు. ఇంట్లో గొడవలు జరిగేలా మాట్లాడుతున్నావు.
వద్దక్కా వద్దు, అలా మాట్లాడొద్దు. నేను మీ దగ్గర ఉండకపోవడమే మంచిది అని చెప్పి ఏడుస్తూ వంటగదిలోకి వచ్చిన గీత టీ పెడుతుంది. ఆ టీలో గీత కన్నీటి చుక్కలు పడతాయి. అది వేడి కాగానే కప్పులో పోసుకొని సోఫాలో కూర్చున్న అమృత దగ్గరికి వస్తుంది. టీ ఇస్తుంది. టీ తాగిన అమృత,
ఈ టీ కూడా నీ ముఖంలాగే ఉంది. నీ ముఖం చూడబుద్ధి కావడం లేదు. ఈ టీ తాగబుద్ధి కావడమే లేదు. మళ్ళీ నాకు కనపడకుండా నీ పని నువ్వు చూసుకోపో
అని అమృత అనగానే అక్కడి నుంచి బయటకు వస్తుంది గీత. వాకిలి ఊడ్చుతుంది, నీళ్లు చల్లుతుంది, తర్వాత ముగ్గు వేస్తుంది. ఇక అక్కడి నుంచి వంటగదిలోకి వచ్చి గిన్నెలు కడుగుతూ ఉంటుంది. సోఫాలో కూర్చున్న అమృత ఫోన్ రావడంతో కాల్ను రిసీవ్ చేసుకుని మాట్లాడుతూ బయటకి వస్తుంది. వాకిట్లో ముగ్గు తొక్కుతూ అటూ ఇటూ తిరుగుతూ మాట్లాడుతూ ఉంటుంది. మరి తర్వాత ఏం జరిగిందో డబ్బున్న కోడలు వర్సెస్ డబ్బులేని కోడలు రెండవ భాగంలో విందాం.
Chota Magic TV. Please like, share and subscribe my channel.